నమస్తే TV999 news. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కామ్రేడ్ జాటోత్ ఠానూ నాయక్ విగ్రహాన్ని ట్యాంక్ బండ్ ఏర్పాటు చేయాలి. సేవలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు గుగులోత్ భద్రు నాయక్ ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం పాండురంగాపురం భద్రాద్రి కమిటీ ఆధ్వర్యంలో జాటోత్ ఠానూ నాయక్ 75వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించాము. ఈ కార్యక్రమంలో భద్రునాయక్ను ఉద్దేశించి మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం, దున్నేవాడిదే భూమి కావాలని జరిగిన వీరోచిత తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో వీర మరణం పొందిన గిరిజన వేడాడు లంబాడి ముద్దుబిడ్డ జాటోత్ ఠానూ నాయక్ అని అన్నారు. తెలంగాణ సాయుధ పోరాటంలో 1944 నుంచి 1951 వరకు సాగిందని అన్నారు. ఠానూ నాయక్ నాయకత్వంలో జరిగిన ఈ పోరాటం నిజం నిజం వరకు స్వతానికి సమాధి చేసి రజాకారుల దొరల దేశ ముక్కులను ఆగడాలను అంతమించి అని అన్నారు. దాని ఫలితమే 13 లక్షల ఎకరాలకు సాగు భూములకు పేదలకు పంచగలిగానని అన్నారు. ఈ పోరాటంలో ఎందరో పోరాట యోధులు మరణించి వారి త్యాగాలకు నేటి తరానికి ఆదర్శమని కొనియాడారు. అటువంటి ఘన చరిత్ర కలిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో లంబాడీ గిరిజనులు తిరుగుబాటు మరింత ప్రేరణ ఇస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు శ్రీనివాస్ నాయక్, రాష్ట్ర నాయకులు నగేష్, జిల్లా యువసేన నాయకులు ప్రతాప్ నాయక్, గణేష్ నాయక్, రమేష్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు గుగులోత్ భద్రు నాయక్, సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు. భూమి కోసం, భుక్తి కోసం, దున్నేవాడి భూమి కోసం విరోచిత తెలంగాణ ఉద్యమకారులు కామ్రేడ్ జాటోత్ ఠాను నాయక్ 75వ వర్ధంతి నివాళులు అర్పించుకుంటూ 1944 నుండి 51 జరిగిన తెలంగాణ మలిదశ ఉద్యమంలో రజాకారుల దొరల కాలంలో ఎదిరించి 13 లక్షల ఎకరాల భూ పంపిణీ కల్పించిన చరిత్ర ఠాను నాయక్ గారిది. ఠాను నాయక్ విగ్రహాన్ని కొత్తగూడెం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని సేవాలాల్ సేన భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఠాను నాయక్ విగ్రహానికి హైదరాబాద్ ట్యాంక్ బండపై ఏర్పాటు చేయాలి. ప్రతి జిల్లా కేంద్రంలో విగ్రహ ఏర్పాటు చేయాలని సేవాలాల్ సేన తరఫున కోరుతున్నాం.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.